కోనసీమ తిరుమల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామిని సినీ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఆలయ ఈవో నల్లం సూర్యచక్రధరరావు ఆయనకు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు అర్చక స్వాములతో చేయించారు. సినీ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ రోజు వాడపల్లి గుడికి రావడం జరిగిందని అన్నారు. ఈ గుడికి రావడమే మనసుకి హాయిగా ఉందని, స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారని అన్నారు. అలాగే టైం కుదిరినప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటానని మనసు పూర్తిగా స్వామివారిని కోరుకోవడం జరిగిందని అన్నారు.
గోవింద
ఓం యో వైదాం బ్రహ్మలోకేతామృతేనామృతాం పురీం
అడిగారా? తద్విష్ణు పరమం పదకం సదా పశ్యంతి సూర్యాః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విమన్యవో ఆజాగ్రవాన్ సస్సమింధతే విష్ణోర్యః పరమం పదం దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
సర్వస్య జిత్తే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత.
నమో వెంకటేశాయ. గోవింద గోవింద. నేను మీ బెల్లంకొండ శ్రీనివాస్ అండి. ఈరోజు వాడపల్లి గుడికి రావడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ టెంపుల్కి రావటమే చాలా పవర్ఫుల్గా, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంత హ్యాపీనెస్ నాకు ఇచ్చినందుకు స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే వాడపల్లికి ఒక ప్రత్యేకత ఉంది. 7 రోజులు 7 ప్రదక్షిణాలు 7 వారాలు చేస్తే మీరు అనుకున్నది జరుగుతుందని చెప్పి ఒక గట్టి నమ్మకం ఉంది. అండ్ తప్పకుండా నాకు కనుక నేను కనుక మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఉంటే నేను కూడా డెఫినెట్గా చేసేవాడిని. బట్ మేము హైదరాబాద్ ఉండడం జరుగుతుంది. బట్ I hope ఎప్పుడైనా నాకు టైం దొరికినప్పుడు డెఫినెట్గా వచ్చి చేయాలని ఉంది. కానీ కుదిరినప్పుడల్లా వచ్చినప్పుడల్లా 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలని, ఆయన దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. Thank you very much.